M NEWS కి స్వాగతం. పంచమాధవ దివ్యక్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతున్న పిఠాపురంలో శ్రీ కుంతీమాధవ స్వామివారి ఆలయంలో ఈ నెల పద్దెనిమిది నుంచి స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవాలు ఘనంగా ప్రారంభం కానున్నాయి.
వైఖానస ఆగమశాస్త్ర ప్రకారం సాప్తాహిక దీక్షతో జరిగే ఈ ఉత్సవాల్లో భాగంగా ఇరవైన రాత్రి రాజ్యలక్ష్మి అమ్మవారితో కుంతిమాధవ స్వామివారి కళ్యాణం, ఇరవై మూడున రథోత్సవం, ఇరవై నాలుగున మాఘ పౌర్ణమి నాడు ఉప్పాడ సముద్రంలో స్వామివారికి చక్రస్నానం, రాత్రి శ్రీ పుష్పయాగం వైభవంగా నిర్వహించబడతాయని భక్తులు స్వామివారి కళ్యాణోత్సవాల్లో పాల్గొని తరించాలని ఆలయ ప్రధానార్చకులు చక్రవర్తుల నరసింహాచార్యులు కోరారు.
ఐదు రోజులు పోయినసారి మేము వెళ్ళే కదా మూడు
అనుగ్రహ
సాయంకాలం కలుద్దాం కలిస్తే నేను ఫోన్ చేశాను, చెప్పండి అన్నారు.
వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పీఠికాపురం గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ భూ సమేత శ్రీ కుంతీమాత స్వామివారి యొక్క దేవాలయంలో ది పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా శ్రీ స్వామివారి యొక్క వార్షిక కళ్యాణ మహోత్సవాలు కడు వైభవంగా ప్రారంభమవుతున్నాయి. ది పద్దెనిమిదవ తారీఖున పద్దెనిమిది రెండు ఇరవై రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఆ రోజు రాత్రి స్వామివారి యొక్క ధ్వజారోహణ కార్యక్రమంతో ప్రారంభమవుతాయి. ఇరవయవ తారీఖున స్వామివారికి ఉదయం పంచామృతాభిషేకము, సాయంకాలం నాలుగు గంటలకి గజవాహనంపై ఊరేగింపు, అనంతరం రాత్రి తొమ్మిది గంటల శ్రీ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతాయి. ది ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు తారీఖున శ్రీ స్వామివారికి రథోత్సవం కడువైభవంగా జరుగుతుంది. ది ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు తారీఖున శ్రీ స్వామివారికి ఉప్పాడ సముద్ర స్నా సముద్రం వద్ద స్వామివారి యొక్క చక్ర స్నానం కార్యక్రమం జరుగుతుంది. ది ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున శ్రీ స్వామివారి యొక్క దేవాలయంలో శ్రీ పుష్ప కార్యక్రమంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా ముగుస్తాయి. కావున యావన మంది భక్తులు కూడా విచ్చేసి శ్రీ స్వామివారిని దర్శించుకుని తరించవలసిందిగా కోరుచున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.